హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంత చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. సాధారణంగా కొందరి జుట్టు చాలా అంటే చాలా పల్చగా అయితే ఉంటుంది. ఈ క్రమంలోనే జుట్టును ఒత్తుగా మార్చుకునేందుకు తెగ ట్రై చేస్తూ ఉంటారు. మన వంటింట్లో ఉండే టీ పొడితో జుట్టును ఒత్తుగా మార్చుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టీ పౌడర్లో కెఫీన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లను ఉత్తేజపరుస్తాయి, రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, జుట్టు రాలడాన్ని అడ్డుకోవడంతో పాటు కొత్త జుట్టు ఎదుగుదలకి తోడ్పడతాయి. అయితే టీ పొడిని నేరుగా కాకుండా ఇప్పుడు చెప్పబోయే విధంగా వాడితే మరింత ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేనైతే మనం ఏ టీ పౌడర్ అయితే మనం ఇంట్లో యూజ్ చేస్తామో ఆ టీ పౌడర్ని మీరు ఈ విధంగా అయితే తీసుకోండి. ఎక్కువ టీ పౌడర్ కూడా అవసరం లేదు మనకి, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు టీ పౌడర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇక్కడ నేనైతే ఒక ఒకటిన్నర స్పూన్ వరకు అయితే నేను టీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. మీ హెయిర్ క్వాంటిటీ అయినా సరే, ఎంతటి లాంగ్ హెయిర్ అయినా సరే, పల్చటి హెయిర్ అయినా సరే మనకి ఇక్కడ వన్ స్పూన్ కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ కానీ మనకి టీ పౌడర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ అయితే, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే నేను ఈ విధంగా ఈ టీ పౌడర్లోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ టీ పౌడర్లోకి మనము ఈ వాటర్ని ఈ విధంగా వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మనము టీ డికాషన్ అయితే ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా మనము ఈ వాటర్ని కొద్దిసేపు అయితే బాయిల్ చేసుకోవాలి. మనకి ఈ వాటర్ కొద్దిసేపు బాయిల్ చేసుకున్న తర్వాత మనము ఈ వాటర్లోకి ఇంకా మరొక రెండు ఇంగ్రీడియంట్స్ అయితే మిక్స్ చేసుకొని మన హెయిర్కి అయితే అప్లై చేసుకుంటే చాలా బాగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా అయితే సరే మన కొత్త మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు చూసి వీడియో ఏ విధంగా ఉందో తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ మనకి టీ పౌడర్ అనేది చూసారు కదా, మనకి డికాషన్ అయితే కాగి మనకి కొంచెం కలర్ ఎక్కువ అయితే చేంజ్ అయ్యేంత వరకు మనము ఈ వాటర్ని అయితే బాగా మరిగిచ్చేసుకోవాలి. ఇక్కడ నేను టీ పౌడర్ అయితే ఇది లూజ్ టీ పౌడర్ ఉంటుంది కదండి, మనకి తాజ్ మహల్, రెడ్ లేబుల్ అలాంటిది కాకుండా బయట మనకి షాపులో లూజ్ టీ పౌడర్ అయితే దొర అమ్ముతూ ఉంటారు కదా, ఆ టీ పౌడర్ అయితే నేను ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాను. నేనైతే టీలోకి అదే యూజ్ చేస్తాను కాబట్టి టీ పౌడర్ అయితే నేను ఇదే వేసుకున్నాను. ఇదే ఉంటే నా దగ్గర ఇదే టీ పౌడర్తో నేనైతే ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ టీ పౌడర్ మనకి బాగా బాయిల్ అయ్యి వాటర్ అనేది చూడండి మనకి ఇక్కడ బాయిల్ అయ్యేటప్పటికే చూడండి కలర్ అయితే మనకి వాటర్ ఏ విధంగా చేంజ్ అయిపోయాయో, మనం టీ డికాషన్ పెడితే మనకి కలర్ కూడా ఇదే విధంగా అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. ఆ విధంగా మీరు టీ డికాషన్ అనేది చేంజ్ అయ్యేటట్టుగా మనము ఈ వాటర్ని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ వాటర్ని మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా మనము ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఈ వాటర్ని అయితే బాగా హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆపేసుకుంటాను.
ఇక్కడ చూడండి, మనకి స్టవ్ అయితే ఆపేసుకొని ఈ వాటర్ మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనము ఒక స్ట్రైనర్ అయితే తీసేసుకొని మనము ఒక స్ట్రైనర్ తోటి ఈ వాటర్ని సపరేట్గా మనము స్ట్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లోకి టీ పౌడర్ అంతా అదే విధంగా ఉంటుంది, మళ్ళీ హెయిర్లోకి ఇరుక్కుపోతుంది కదా. అలా కాకుండా మనము డైరెక్ట్గా ఈ వాటర్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ వాటర్ని ఒక స్ట్రైన్ తీసుకొని స్ట్రైనరు ఈ విధంగా వాటర్ని అయితే నేను ఇక్కడ ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వాటర్ని అయితే స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి మనము మనమైతే ప్రతిరోజు డైలీ అయితే షాంపూని యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలాంటి షాంపూస్ అయితే మైల్డ్ షాంపూస్ అయితే మీరు యూజ్ చేయండి. ఎక్కువగా ఘాటుగా ఉండేటువంటి షాంపూస్ అయితే యూజ్ చేయకండి. ఈ విధంగా మీరు డైలీ ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో అన్ని షాంపూస్ అయితే మీకు యూజ్ యూజ్ చేస్తారో మీరు అన్ని షాంపూస్ అయితే మీరు ఈ వాటర్లోకి అయితే మిక్స్ చేసుకొని ఇక్కడ నేను ఒక ప్యాకెట్ షాంపూని అయితే క్లినిక్ ప్లస్ షాంపూని ఈ వాటర్లోకి ఈ విధంగా అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మీరు ఈ విధంగా వాటర్ మొత్తాన్ని కూడా మనకి షాంపూ అంతా మిక్స్ అయ్యేటట్టుగా మీరు ఈ విధంగా అయితే వాటర్ని మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఈ వాటర్ని మిక్స్ చేసిన తర్వాత మీరు మీరు దీంట్లోకి మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి ఇంట్లో మనం కిచెన్లో అయితే తప్పకుండా మనం ఈ విధంగా వీటిని యూజ్ చేస్తూనే ఉంటాం కదా. కిచెన్లో మనం తప్పకుండా అయితే లెమన్ రైస్ కోసం అని లెమన్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. ఏదైనా నాన్ వెజ్ చేసుకునేటప్పుడు మనం లెమన్ యూజ్ చేస్తూ ఉంటాము. నార్మల్గా లెమన్ కూడా మనం కొంతమంది అయితే నార్మల్గా లెమన్ వట్టి లెమన్ మాత్రమే హెయిర్ కూడా అప్లై చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనము ఈ విధంగా ఈ టీ పౌడర్ డికాషన్ వాటర్లోకి మనం షాంపూతో పాటు ఈ విధంగా లెమన్ కూడా మీరు యూజ్ చేయండి. ఈ విధంగా లెమన్ మొత్తం కూడా నేను దీంట్లోకి ఈ వాటర్లోకి అయితే పిండేసుకుంటున్నాను. మనకి ఈ లెమన్ వల్ల కూడా మంచి యూజెస్ అయితే ఉన్నాయండి. ఈ లెమన్ కూడా మీరు తప్పకుండా ఈ విధంగా అయితే లెమన్ జ్యూస్ మొత్తాన్ని కూడా ఈ వాటర్లోకి పిండేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ లెమన్ వల్ల అయితే చుండ్రు అనేది తగ్గుతుంది. జుట్టుకి మెరుపు తీసుకురావటంలో ఈ లెమన్ చాలా బాగా యూజ్ అవుతుంది. నిమ్మరసం అనేది జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి జుట్టుకి బలంగా మార్చడానికి సహాయపడుతుంది. నిమ్మరసం జుట్టుకి కాంతివంతాన్ని ఇస్తుంది. ఎక్కువగా నిమ్మక నిమ్మకాయ రసం అనేది వాడటం వల్ల జుట్టు పొడిబారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నిమ్మరసం అనేది ఎక్కువగా యూజ్ చేయకండి. మన హెయిర్ క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని లెమన్ జ్యూస్ అనేది మనము ఈ విధంగా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి జుట్టు అనేది పొడిబారిపోయి మనకి కొంచెం ఫ్రిజీగా అయితే అయిపోతుంది. హెయిర్ అనేది సాఫ్ట్నెస్ అనేది ఉండదు. మనకి ఈ టీ పౌడర్ డికాషన్ వల్ల కానీ మనకి లెమన్ వల్ల కానీ మన జుట్టు అనేది మంచి షైనీలో ఉంటుంది. మన జుట్టు కూడా చాలా స్ట్రాంగ్గా లాంగ్గా కూడా పెరగడానికి మనకి ఈ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇది మనము షాంపూ చేసేటప్పుడు మన హెయిర్ అనేది తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. డైలీ మీరు షాంపూ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. Thanks for watching. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.